Hi friends, good evening to all. ఈరోజు అయితే మేమైతే ఈవినింగ్ గేమ్స్ ఉన్నాయని చెప్పి రెడీ అయితే వెళ్తున్నాము. సో గేమ్స్ అనేవి ఎలా జరిగాయి ఏంటి అనేది కూడా చెప్తాను. అందరూ టీ తాగారా, చాయ్ తాగారా? సో ఇన్ని రోజులకైతే ఈవినింగ్ కదా, సన్ రైజ్ అనరేమో కదా, సన్షైన్. చాలా రోజులకైతే సన్షైన్ చాలా అంటే చాలా బాగుంది. సో నేనైతే ఇప్పుడు వెళ్తున్నా.
ఇక్కడ అయితే మా ఫ్రెండ్ అయితే మాట్లాడుతూ జోకులు వేసింది. చాలా అయితే నవ్వు అయితే నవ్వాం విపరీతంగా.
మేమైతే గేమ్స్ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాం. ప్రజెంట్ ఇప్పుడైతే వచ్చాను. ఇదండి మా వదిన బ్యూటీ దాగుడిపోతుంది. ఇగోండి మా నాటు ఇక్కడ చూస్తుంది.
ఇంకా ఇక్కడైతే మా ఫ్రెండ్స్ అందరూ హాయ్ చెప్తున్నారు. ఇక్కడైతే మా మేడమ్స్ అయితే గేమ్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ గేమ్ అయితే స్టార్ట్ అయింది. ఒకే మ్యాచ్ స్టిక్తో ఎన్ని క్యాండిల్స్ వెలిగిస్తారని చెప్పి పెట్టారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది.
Yellow, orange, black, peach, dark blue, red, violet.
నేనైతే ఫస్ట్ చెప్పాను కదా ఒక వీడియోలో, కలర్స్ నేమ్స్ ఉంటాయి, బట్ కలర్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. వాటి గురించి అయితే game
paper cup balancing game అయితే కండక్ట్
ఇంకా గేమ్స్లో విన్ అయిన వాళ్ళకి అయితే గిఫ్ట్స్ ఇచ్చారు. నాకు కలర్స్ గేమ్స్లో అయితే విన్ అయ్యాను. సో గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. ఇంకా తీసుకొని అయితే return back to home. That's for the vlog. Bye.